అందరికి నమస్కారం అండి. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హొత్తిబి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న అంజన్న గారు అరటి చెట్లు పెట్టారు. ఆయన ఏ విధంగా పెట్టారు, ఎంత డిస్టెన్స్లో పెట్టారు, ఎకరాకి ఎన్ని మొలకలు పెట్టారు అనేది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
ఇంతకుముందు అంజన్న గారిది అల్లం వీడియో కూడా తీసాము. ఇప్పుడు మనం అరటి గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ఈ చెట్లు పెట్టి ఎన్ని రోజులు అయ్యాయి మీరు?
నాలుగు రోజులు అవుతుంది, ఫోర్ డేస్.
నాలుగు రోజులు. ఎన్ని రోజుల నుంచి పెడుతూనే వస్తున్నారు అనమాట.
అంటే ఇంకా నేను నిన్నటికే కంప్లీట్ అయింది. ఐ- ఐదో రోజు అనుకోండి, నిన్నటికే అయిపోయింది. టోటల్ అంటే నాలుగు రోజులు పెట్టు.
వర్షం వల్ల ఇప్పుడు కంప్లీట్ అయింది పెట్టుడు. ఎన్ని ఎకరాల్లో పెట్టారు ఇది మొత్తం అరటి?
మొత్తం నాలుగు పన్నెండు గుంటలు ఉంటుంది
నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు పెట్టారు మొత్తం.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఈ మొలకలు ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు?
నేను మన హైదరాబాద్ నుంచి ఆర్డర్ ఇచ్చి తెప్పించు.
హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నారు. ఈ Tissue culture
Tissue culture G nine variety.
G nine variety tissue culture తెప్పించుకున్నారు. ఇంతకుముందు గడ్డలు పెడుతుర్రు. దీనికి మారడానికి కారణం tissue culture
All tissue కల్చర్కు ఇప్పుడు ఒకే క్రాప్ అనేది ఒక వన్ మంత్లో వచ్చేస్తుంది.
మొత్తం ఒకే రకంగా వస్తాను.
ఒకే లెవెల్ కటింగ్ వస్తుంది గెల, ఒకేసారి గెల ఈనుతుంది. మనకు నైన్ మంత్స్ ఎగ్జాక్ట్లీ గెల ఈనడం మొదలు పెడుతుంది. ఒక వారం రోజులు అటు ఇటు టోటసారి వచ్చేసిపోతాయి అన్నట్టు గెలలు. వచ్చినప్పుడు మనకు ఒక అరవై అరవై ఐదు రోజుల్లో కటింగ్కి వచ్చేస్తాయి గెల. ఇది మనం మామూలుగా ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే అది ఈ రెండు నెలల ముందు, రెండు నెలల తర్వాత.
ఇప్పుడు ఈ Tissue culture ఉన్నాయి.
అవును,
Tissue culture గడ్డలకు ఇప్పుడు అప్పుడు తూరి గడ్డలు చేస్తారు కదా, అయితే ఇవి ఒకటే రకంగా ఒకటే లెవెల్ వస్తాయి అన్నమాట.
గడ్డ పెడతారు. అవును, కటింగ్ అయిపోతుంది.
ఒకటేసారి కటింగ్ కూడా అయిపోతాయి మనకు. ఈ గడ్డలను పెట్టడం వల్ల
గడ్డలు పెడతా ఉంటే ఒక రెండు నెలలు తర్వాత ముందు ఒక కటింగ్ లెవెల్ ఎదగవు.
ఒక్క లెవెల్గా ఉండే అన్నమాట.
ఒకటి ముందు ఫాస్ట్ ఎదుగుతుంది, ఒకటి తర్వాత ఎదుగుతుంది. ఇది ఈ Tissue culture వల్ల ఏంటంటే ఒకేసారి ఎదుగుతుంది. ఏదన్నా అడవి పందుల వల్ల ఏదన్నా ఇదైందనుకోండి, ఆ మొక్క మళ్ళీ ఎగురు పెట్టి లేట్ అయితే అప్పుడే లేట్ అవుతుంది. కానీ సామాన్యంగా అయితే చెట్టు వెనక ముందు కాదు, ఒక నెల నలభై రోజుల్లో ఒకేసారి కటింగ్కి వచ్చేస్తాయి.
కాదనమాట.
అది
ఇది ఎంత ఒక్క మొక్క పడ్డది మీకు?
పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలకు ఒక్క మొక్క.
అవును,
అంటే ఎకరాకు ఎన్ని మొలకలు పట్టినాయి మీకు?
నాకు వచ్చేసి పదమూడు వందల ముప్పై మొలకలు పట్టినాయి.
పదమూడు వందల ముప్పై. ఈ డిస్టెన్స్ ఎంత పెట్టారు మీరు?
ఆరు ఆరు ఇది చేసిన కానీ ఒక మూడు ఇంచులు తగ్గింది ఇట్లా.
తగ్గింది ఐదున్నర.
ఆ ట్రాక్టరు చెస్సి ఆరు ఉంటుందంటే టైలర్ ఆరు ఉంటుంది అని మన నాకు వచ్చేసి మూడు నుంచి నాలుగు ఇంచులు ఇప్పుడు తర్వాత టేప్ బట్టి చూస్తే తగ్గింది.
ఈ బెడ్డుకు బెడ్డుకు
సరే అని నేను ఏం చేసిన నాలుగు ఇంచులకు ఇది పెట్టుకొని
ఈ ఇట్లా లైన్లో గీల్చుకున్నారు అనమాట మీరు.
తర్వాత ఈ బెడ్కు బెడ్ ఒక నాలుగు ఇంచులు తగ్ తగ్గింది, ఆరు ఫీట్లు
ఆరు ఫీట్లు అనుకోండి ఇంచుమించు. ఇట్లా ఆరు, ఇట్లా
ఐదున్నర పెట్టేసేసి ఐదున్నర బై ఆరు
ఐదున్నర బై ఆరు. అంటే ఎట్లా ఎంత పెట్టుకుంటే బాగా మంచిగా ఉంటుంది అంటారు?
మినిమము పెట్టుకోవచ్చు. ఆరున్నర ఏడు ఉండాలి, ఏడు ఉంటే ఇంకా బాగుంటుంది.
ఏడు ఏడు బై ఇట్లా ఐదు, ఐదున్నర ఇట్లా ఆరు.
ఐదున్నర ఆరు ఉండాలి, ఇంకా బాగుంటుంది.
ఆహా. ఈ డిస్టెన్స్ పెట్టుకుంటే ఇంకా బాగా ఉమ్.
చెట్లు తగ్గుతాయి, ఈల్డింగ్ అనేది గేలా సైజు మంచిగా వచ్చేస్తాయి.
మంచిగా వస్తుంది. ఇంతకుముందు పెట్టిరా మీరు ఎప్పుడన్నా అరటి?
ఇంతకుముందు పెట్టిన టూ ఇయర్స్ కరోనాలో పెట్టిన రెండు క్రాప్లు మంచిగా వచ్చింది.
ఆ. ఆ.
మూడో క్రాప్ పెట్టింటి కానీ ఆ కరోనాలో ఎవ్వరు లే తీసుకోలేక పెంకలేసి కొట్టేసిన,
ఉమ్. ఉమ్. అంటే ఇంతకుముందు రెండు క్రాపులు మంచిగా వచ్చినాయి.
మంచిగా వచ్చింది.
అంటే ఇప్పుడు ఇది ఒక్కసారి పెడితే ఎన్ని సంవత్సరాల దాకా మనం పెంచుకోవచ్చు?
రెండు క్రాపులు తీసుకోవడమే కరెక్టు.
రెండు క్రాపులు మంచిగా అవుతాయి. ఉమ్.
మూడో క్రాప్కు అవుతాయి, వాళ్ళు బ్రోకర్లు ఇష్టపడరు మూడో క్రాప్కు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఒకే లెవెల్లో రాదు, ఒక నెల ముందు తర్వాత ఇట్లా మూడు నెలల వరకు హెచ్చు తగ్గులు ఏర్పడుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. అంటే రెండు క్రాపులు మంచిగా అవుతాయి.
రెండు క్రాప్లు ఒకే లెవెల్లో వస్తే తీసుకోవడం బెటర్.
ఉమ్. ఆహా.
మూడో క్రాప్కు అని మనం ఆలోచిస్తే చలికాలంలో వచ్చేస్తాయి.
ఉమ్. ఉమ్. ఇవి పెట్టేటప్పుడు ఎట్లా గుంతలు ఇట్లా తీసిరా ఏమన్నా?
మనకు రెండు ఇంచులు ఉంటుంది గ్లాస్ లాగా.
ఉమ్.
ఒక గ్లాస్ చూపిస్తాను.
ఉమ్. గ్లాస్లో వస్తాయి అనమాట.
ఇట్లాంటి ప్లాస్టిక్ గ్లాస్ ఉంటుంది.
ఉమ్.
ఇది అంటే కుళ్ళిపోతుంది వర్షానికి, ఇవి ఎక్కువ
ఓ బంద్ కర్, బంద్ కర్, బంద్ కర్, బంద్ కర్. వీటికి పెట్టేటప్పుడు ఏమైనా ఎరువులు అవి వేసుకున్నారా?
పెట్టేటప్పుడు ఏమి ఎరువులు వేయలేము, దానికి రూట్స్ తక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
పెట్టేటప్పుడు వేయొచ్చు కానీ రూట్స్ తక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఒక పది నుంచి పదిహేను రోజులు అయితే రూట్స్ ఇది అవుతుంది. అప్పుడు మనం కాంప్లెక్స్ వేసుకోవడం కరెక్టు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ వర్షాకాలం పోయిన తర్వాత పశువుల పేడ అది వేసి చిన్న ట్రాక్టర్ తోటి ఇది చేయడం, ఎక్కేయడం, రూటర్ కొట్టి చెట్టు చెట్టుకి వేసుకోవడం మంచి సైజు వస్తాయి మనకు ఒకేసారి.
ఉమ్. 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 అంటే చెట్టు చెట్టుకి వేస్తారా ఎరువు? పశువుల ఎరువు. ఉమ్. ఇప్పుడు ఈ మధ్యలో గడ్డి అయింది కదా, గడ్డికి ఎట్లా చేస్తారు?
దీనికి రూటర్ కొట్టేస్తాం.
ఇట్లా చిన్న ట్రాక్టర్ నడుస్తుంది.
ఎప్పుడు మనకు ఒక వారం రోజులు అటు ఇటు ఒరిపించేదే చూసుకొని రూటర్ కొట్టి మిగతాది ఉంటే ఒక ఫీట్ వరకు ఉంటుంది చెట్టుకు అటు ఇటు, దాన్ని కలుపు కలుపు తీసుకుంటాం.
ఉమ్. వర్షాలు లేనప్పుడు. ఉమ్, ఉమ్. అక్కడ కల్పిస్తారు. ఉమ్. అంటే మధ్యలో చిన్న ట్రాక్టర్ నడుస్తుంది అనమాట ఎప్పుడు.
చిన్న ట్రాక్టర్ నడుస్తుంది, నడుస్తుంది.
మనకి చెట్టు పెద్ద అయిన దాకా కూడా నడుస్తుంది. ఉమ్.
గెల ఈడ్చినాక కొట్టొద్దు మరి.
ఆహా. గెలే.
చెట్టు ఈనేటప్పుడు ఏది ట్రాక్టర్కు వాడము అది చేయ చేయదు.
ఉమ్. అప్పటికల్లా మొత్తం బెడ్ ఎక్కించుకొని రెడీగా పెట్టుకుంటారు, అప్పుడు ఏం అవసరం లేదు ఇక.
మూడు నెలల వరకు ఎంత చేస్తే అంత బెటరు.
ఉమ్. ఆహా.
త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత ఏది దున్నడము చేయడము తగ్గించుకోవాలి.
ఆహా. ఉమ్. స్ప్రేలు ఏమన్నా చేస్తారా మందులు?
ఎరువులు వేసుకో, స్ప్రేలు వేసుకోవాలి.
ఎన్ని?
నాటివో దీనికి ఎక్కువ రోగాలు అనేది మన ఏరియాలో రావు సామాన్యంగా.
ఉమ్. ఇక్కడ ఏరియాలు లేవు.
కాకపోతే ఏదైనా చుడిలో పురుగు వర్షాలు ఎడతెరిపి పడ్డప్పుడు ఎక్కడైనా పురుగు ఉంటుంది, బ్రెంజర్ కానీ ఈ మెత్తదనం గురించి నాటివో అవి ఇది చేసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. అంటే సిగరెట్ ఒక ఆ, రోగాలు వస్తాయి కదా దీనికి?
ఇక్కడైతే రాలేవు. నేను పోయినసారి పెట్టినా కాకపోతే నేను ఆ రోగం అనేది చూడలేదు మనకు.
ఇక్కడ మీ సైడ్ లేవు, చూడలేదు. ఆహా.
మా కదా మనకు కాకపోతే గెల ఈనినప్పుడు వాటర్ తగ్గితే ఏదైతే ఇదవుతుందో వాటర్ తగ్గినప్పుడు అది ఎక్కడ ఒరుగుతుందో అది ఇరిగిపోతుంది నడిమికి,
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మీరు ఇట్లా పడిపోయినట్లా కట్టెలు అవి పెట్టుకుంటారా?
బెల్ట్ లాగా వస్తుంది. కట్టెలంటే కాదు, ఇప్పుడు ప్లాస్టిక్ బెల్ట్ లాగా అందులో ఒక మెత్తదనం ఉంటుంది, ఒకటి హెవీ ఉంటుంది.
దారం, ఆ, ప్లాస్టిక్ దారం. ఉమ్.
హెవీ అంటే గెల కట్ అవుతుంది, గెల కాడ కట్టి ఇక్కడ కాండం దగ్గర ఎక్కడైతే ఒరుగుతుందో దానికి బ్యాక్ సైడ్ కట్టుతారు.
కట్ అవుతుంది. ఆ, ఆ. అప్పుడు ఇట్లా కట్టెలు సపోర్ట్ పెడుతుర్రు.
ఇప్పుడు అవి చెట్టే సామాన్యంగా పద్నాలుగు ఫీట్ల నుంచి పదహారు ఫీట్లు ఎదుగుతాయి నాత.
ఇది అవును. ఉమ్.
నేను అప్పుడు చూసినా కాబట్టి చెప్తున్నా.
ఉమ్, ఉమ్.
ఆ సైజు కట్టెలు అంటే దొరకాయి మనకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మినిమం చెట్టు అంటే పదకొండు ఫీట్లు ఖచ్చితంగా ఉంటుంది నాత.
ఉమ్.
అట్లా ఒక గెల మంచిగా మెత్తదనం వస్తే పన్నెండు పద్నాలుగు ఫీట్లు పోతుంది.
ఓకే. ఉమ్. ఓకే. ఇట్లా ఆరు ఫీట్లు, ఇట్లా మొక్కకు మొక్కకు ఐదున్నర ఫీట్లు పెట్టామని చెప్తున్నారు. ఒక మొక్క వచ్చేసి పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలకు ఒక మొక్క పడ్డదని చెప్తున్నారు.
పన్నెండు రూపాయలు
ఒక ఎకరాకు పదమూడు వందల ముప్పై మొక్కలు పట్టినాయి.
ముప్పై అవును
ఇంచుమించు ఇది నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు మొత్తం ఈ చేను అక్కడ ఇక్కడ కలిపి పన్నెండు.
పన్నెండు గుంటలు. ఎగ్జాక్ట్లీ ఎందుకు చూడవలసి వస్తుంది అంటే మొక్క పన్నెండు రూపాయలు పడుతుంది.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఒక వంద మొక్క తగ్గింది, వంద మొక్క పెరిగింది అంటే ఆ వంద మొక్క ఏరియాలో వేరేది పెట్టలేమని.
ఆ.
ఒక యాభై మొక్క వంద మొక్క మిగిలిన ఫరక్ పడదు.
ఓకే.
మనం ఒక ఇరవై రోజుల వరకు ఏంటంటే ఏదైనా పందులు కొట్టే ఏవి వర్షం పడ్డప్పుడు ఏదైనా కొట్టుకపాయే పెట్టడానికి వంద మొక్క ఉంచుకుంటే ఏం బాధ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఎక్స్ట్రా తెప్పిస్తున్నారు. ఉమ్.
వంద మొక్క తగ్గింది అనుకోండి, ఆ నాలుగైదు బెడ్లు వేరేది పెట్టలేము.
ఉమ్. పెట్టలేము.
అందుకే ఎక్కువ ఉంచుకోవడం.
ఇప్పుడు ఇది ఇది పెట్టినాక ఎన్ని నెలలకు మనకు గెల స్టార్ట్ అవుతుంది?
తొమ్మిది నెలలకు ఈనడం మొదలు పెడుతుంది. నైన్ మంత్స్ ఎగ్జాక్ట్లీ.
తొమ్మిది నెలలకు. మనకు కటింగ్కి ఎప్పుడు వస్తుంది?
కట్టింగ్కు పన్నెండు నెలలు ఖచ్చితంగా పడుతుంది, సంవత్సరం పడుతుంది
సంవత్సరం పడుతుంది. ఉహుం. ఇది పెట్టిన సంవత్సరంకు మనకు గెల పంట చేతికి వస్తుంది అనమాట.
కటింగ్ చాలు.
ఓకే అండి, ధన్యవాదాలు.
Thank you.
నమస్తే.